సంగారెడ్డిలో మున్సిపల్ పాలకవర్గ వీడ్కోలు సమావేశం ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మున్సిపల్ పాలకవర్గం గడువు ముగిసిన సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బొంగుల విజయలక్ష్మి రవి అధ్యక్షతన చివరి సమావేశం నిర్వహించారు. వీడ్కోలు సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డిని ఘనంగా సన్మానించారు. అనంతరం చైర్మన్, కమిషనర్ ఆధ్వర్యంలో మున్సిపల్ పాలకవర్గాన్ని ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Prasad Chauhan, D E Imtiaz Ali మరియు మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో వారు ఫస్ట్ టైం నాకు అవకాశం ఇచ్చి ఒక మున్సిపల్ చైర్పర్సన్గా అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి ఒక పదవిని కంటిన్యూగా మరి రెండు వేల నాలుగు నుంచి మరి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా చేస్తున్నందుకు నిజంగా మొట్టమొదటిసారి వారు చేసినటువంటి వారి ఆ సహకారాన్ని నేను ఇప్పటికీ కూడా మర్చిపోలేనిది. మరి వారు ఏ అనుకొని ఇచ్చారో కానీ కంటిన్యూగా నాకు ఈ అవకాశం వచ్చినందుకు మరీ మరీ వారికి thanks చెప్తూ, మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిచిన తర్వాత మరి ఇచ్చిన టిఆర్ఎస్ తరఫున కూడా నేను మరి అత్యధిక ఫండ్స్ తీసుకొచ్చి అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు కూడా.
మరి మాకు ఎన్నో సహకారాలు తెచ్చి పార్టీ తరఫున ఎన్నో ఫండ్స్ ఇచ్చి సంగారెడ్డి పట్టణాన్ని డెవలప్మెంట్ చేయడానికి కూడా ఎంతో కృషి చేసినాం. మరి అప్పుడు కూడా రెండు వేల నాలుగులో కూడా చాలా డెవలప్మెంట్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ఈసారి కూడా మరి ఎన్నో డెవలప్మెంట్ నిధులు తీసుకొచ్చి ఈ యొక్క ఐదు సంవత్సరాలు కూడా సంగారెడ్డి పట్టణాన్ని పూర్తి చేయడం జరిగింది. మరి ఈసారి టోటల్గా మరి ఫోర్టీన్ ఫైనాన్స్ ద్వారా కానివ్వండి, ఫిఫ్టీన్ ఫైనాన్స్, మరి అమృత్ ద్వారా కూడా నిధులు తీసుకొచ్చి టోటల్గా నూట నలభై ఐదు కోట్లతో మరి ఈసారి మనం సంగారెడ్డి పట్టణాన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అందరికీ నేను నిజంగా చాలా రుణపడి ఉంటాను. మరి కౌన్సిలర్లు కానివ్వండి, మరి నాకు అవిశ్వాసం పెట్టినప్పటికీ కూడా నాకు ఎన్నోసార్లు సహకరించి మళ్ళీ చైర్మన్గా ఉండే విధంగా మీరు కృషి చేసినందుకు కూడా నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా మున్సిపల్ స్టాఫ్ కానీ, కమిషనర్ కానీ, డిఈ కానీ మరి అందరు కూడా నాకు సహకరించి ముందుకు పోయే విధంగా నాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా మనం అందరం కూడా మళ్ళీ ఉన్నత స్థాయి కౌన్సిలర్లు కానీ మరి ఇంకన్ని పదవులు పొంది మళ్ళీ మన సంగారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.